మస్క్ ఆదేశిస్తే ట్రంప్ పాటిస్తారనే ఆరోపణలు వినిపిస్తున్న వేళ ఆయన నిర్ణయాలు అందుకు మరింత ఊతమిస్తున్నాయి. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయానికి ఎలన్ మస్క్ ఎంతో కృషి చేశారు. స్వయంగా ప్రచారం చేయటమే కాకుండా భారీ విరాళం సైతం ఇచ్చారు. దాంతో ట్రంప్ తన కార్యవర్గంలో ప్రత్యేక స్థానాన్ని కల్పించారు ఈ ప్రపంచ కుబేరుడికి. తాజాగా వైట్ హౌస్లో ఓ ప్రత్యేక ఆఫీసును ఏర్పాటు చేసి మస్క్ను ట్రంప్ తన పక్కనే కూర్చోబెట్టుకుంటారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్పందించిన డొనాల్డ్ ట్రంప్ ఆ వార్తల్ని ఖండించారు. వైట్ హౌస్లో టెస్లా అధినేత మస్క్కు కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వస్తున్న వార్తలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ఖండించారు. మస్క్ నేతృత్వంలో పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి ఓ ఆఫీసును ఏర్పాటు చేస్తున్నామని, అయితే అది వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో కాదని స్పష్టం చేశారు. వైట్ హౌస్లోని పశ్చిమ వైపు ఉన్న ఓవల్ ఆఫీసులో మస్క్కు ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లొస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు. అధ్యక్ష కార్యాలయంలోని పశ్చిమ భాగంలో ఏర్పాటు చేస్తున్న ఆఫీస్ ప్రభుత్వానికి చెందిన వివిధ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను చర్చించుకోవటం కోసం సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. తన బృందంలో దాదాపు ఇరవై ఐదు మంది ఉన్నందున ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల అమలు, సలహాలు, సూచనలు మొదలైన విషయాలను వారితో చర్చించుకునేందుకు అనుగుణంగా ఈ ప్రత్యేక ఆఫీస్ ఏర్పాటు చేస్తున్నామని ట్రంప్ తెలియజేశారు. ఈసారి జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ఎలన్ మస్క్ దగ్గరుండి ట్రంప్నకు సంపూర్ణ మద్దతు అందించారు. స్వయంగా ప్రచారంలోనూ పాల్గొన్నారు. ఈ క్రమంలోనే అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన ట్రంప్ తన పాలక వర్గంలోకి మస్క్ను తీసుకున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి సారథిగా నియమించారు. ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులు, ప్రభుత్వ శాఖలో వృద్ధి ఖర్చులను తగ్గించడమే లక్ష్యంగా ఇది పనిచేస్తుందని ట్రంప్ పేర్కొన్నారు. అయితే ఆయన పాలనలో మస్క్ జోక్యం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.